నిన్న ఇందాక చేపలు చేశా, అవి పొట్ట ముక్కలన్నీ కోసి ఎగిరేస్తానమ్మా. చూడు ఎట్టేస్తాను చూడండి, ఏ క్లాస్ వేస్తాను చూడండి, బాగా వేస్తా. చక్కగా వండుతానమ్మా చేపలు మూడు రూపాయల శుభ్రంగా. కట్ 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 కడుక్కొచ్చి పెట్టుకున్నానమ్మా. కరివేపాకు ఇగురు కూరలో కరివేపాకు కూడా తింటే చాలా మంచిది అన్నారు, అందుకనే కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేస్తా అమ్మా. శుభ్రంగా మూడు రూపాయలు వండుకొచ్చి చేప కూర మంచిది అంటున్నారుగా. ఆహా, ఉల్లిపాయ ముక్కలు కోసుకుని పెట్టుకున్నా, శుభ్రం కడుక్కుని కోసి పెట్టుకున్నాను అన్నమాట. పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కోసి పెట్టు. చక్కగా ఉల్లిపాయ మగ్గాలమ్మా, నిదానంగా సన్న సగం మగ్గాలి. నూనె ఎక్కువ పోసే కదా, సన్న సగం మగ్గుతుంది చక్క. మూతెట్టాను. ఇంట్లో చేపలు ముక్కలు కడుక్కుని శుభ్రంగా పెట్టుకుని ఉప్పు కారం పసుపు అన్నీ వేసా అంటే చూడండి అమ్మా, అన్నీ కలిపి పెట్టి పెడతాను. కాసేపు ఆ నీరంతా లాగేస్తుంది.
దీంట్లో కొద్దిగా నూనె పోయాలమ్మా ముక్కల్లోన. ముక్కల్లో నూనె పోసామనుకో చక్కగా ముక్కకు పడుతుంది అనమాట. అది మీరు చెప్పినట్టు చేయండి అమ్మా. చక్కగా ఇట్లా చక్కగా పొట్టకింద ముక్కలు చక్కగా చూడు, ఉప్పు కారం మా ప్లేటుకు పెద్దమ్మంటే చిన్నది ఇచ్చింది. ఇదిగో ఎట్లా ఉంటుంది మా పనులు. పెద్ద ప్లేట్ అయితే చక్కగా కనపడుతుంది. దిప్ప కింద దిప్ప కింద అన్న నా మాట ఆలకిస్తేనాక ఇట్లా పడుతుందమ్మా మొక్కగా. చక్క మొక్క చక్క పెద్ద చేప అమ్మ, ఎంత పెద్ద చేప. ఇవన్నీ పొట్టకింద మొక్కలు, పొట్టకింద చక్క చేప కూర ఎంతైనా తినొచ్చమ్మా. తినండి అమ్మా శుభ్రంగా అన్న. చక్క కలిపేసాను, నూనె పోసి చక్కగా నీళ్ళంతా ఉడుకుతుందా, ఇంతో ఉల్లిపాయ మగ్గుతుందా చూడండి అమ్మా. అమ్మా చక్క ముక్కలు ముక్కలు కోసేసి శుభ్రంగా కడిగా, కడిగేసి జన కూడా దాంట్లో వేసి ఉంటా. చిన్న చిన్న ముక్క కోసి వేస్తే అది ముందు వేయకూడదమ్మా, సగం ఉడికిన తర్వాత వేయాలి. ముందు వేసామనుకో ఇది అయిపోతుంది. కాస్త సెగరానికి తిన్న తర్వాత వేస్తాం ముక్క ముక్కలు కోసి. జన కూడా చాలా బాగుంటుందమ్మా. దీనికి కూడా ఉప్పు కారం వేస్తారు, పసుపు బాగుంటుంది. దీనికి సాల్ట్ వేస్తున్నా, సాల్ట్ అయితే పడుతుంది అది. అబ్బా జనం తినేవాళ్ళు బాగా తింటారమ్మా. కొంతమంది ఇష్టం ఉండదు, కొంతమంది బాగా తింటారు. నేనైతే బాగా తింటాను. మా పిల్లలు కానీ నేను కానీ మీ పిన్ని కానీ తింటాం, అందరూ తింటాం. జనానికి ఇష్టం మాకు, బాగుంటుంది అన్నమాట. పిన్ని మీ అక్కయ్య కానీ అన్నీ శుభ్రంగా తింటాం. ఉప్పు కారం రాసే చక్క పడుతుంది. ఉల్లిపాయ మగ్గిన తర్వాత అప్పుడు చక్క మగ్గుతుందా ఉల్లిపాయ.
ఎందుకు వద్దు,
పడతాడు మళ్ళీ తెచ్చుకొని ముట్ట పెట్టుకుందాం.
కష్టపడుతున్నానని మీ పిన్ని ఏం చేసింది, టీ తెచ్చిస్తుంది. కష్టపడుతున్నానని ఏదో ఏదో ఒకటి చేస్తుంది చేసుకుంది అది అని చెప్తుంది. నువ్వు వండేస్తా గబగబా అమ్మ, నువ్వు వండిన కూర మట్టి ఈ అమ్మ చేసుకోండి, నువ్వు వండిన ప్రకారం వేస్తే చాలా బాగుంటుంది, అంత ఇదిగా ఉంటుంది. చక్కగా వండుకుని తినండి అమ్మ. మూడు పిల్లలు సింపుల్గా అయిపోతుంది. చేప చేపించుకొచ్చేసి మూడు పిల్లలు వేసుకున్న రెండు ముక్కలు ఉప్పు కారం రాసేసి చక్కగా సగం వండుకోవచ్చు, సగం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మళ్ళీ మన్నాడు వండుకోవచ్చు. చేపలు కూడా తినేవాళ్ళు అంత బాగుంటుందమ్మా. శుభ్రంగా చేప ఎంత తింటే అది మంచిది, గుండు కూడా చాలా మంచిది చేప. ఇంకేట మాసం ఈ పెద్ద కొవ్వు పడుతుంది కానీ చేప చాలా మంచిదమ్మా. ఉల్లిపాయ ఎంత మగ్గుతే అంత మంచిదమ్మా. చక్కగా ఉల్లిపాయ మగ్గిపోయిన టేస్ట్ వస్తుంది. కాకపోతే అమ్మ ఉల్లిపాయ మగ్గిపోయిందమ్మా, చక్కగా చూడండి, చక్కగా వేగిపోయింది, మగ్గిపోయింది, మగ్గిపోయినట్టే. ఇప్పుడు అల్లం వేస్తున్నా, అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ ఇందాక దీనిలో ముక్కల్లో కూడా వేసా కొంత, దీంట్లో కూడా కొంత వేస్తా, ఎక్కువ వేయను. దీనిలో ముక్కలు వేసా కాబట్టి దీంట్లో కొద్దిగా వేస్తా. చాలా మాత్రం చాలా అది కూడా వేసా, తక్కువ వేసా. దీంట్లో కూడా వేస్తా. ఏం చేయాలి, పసుపు కారం. ఇప్పుడు వేస్తే అమ్మ ఇందాక కూరలో కన్నా ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు కారం అంటే ఇందాక వేసామనుకో నలుపు వచ్చేస్తుంది. ఇప్పుడైతే నలుపు రాదు, అది నలుపు రాదు. చూసారా,
కొంచెం వెయ్యి, ఇంకో కారం కొంచెం వేయి.
చక్కగా మగ్గిపోయిన ముక్కలు అట్లా. అబ్బా చక్కగా ముక్కల్లో నీసు నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. ఇప్పుడే అసలు పోయకూడదమ్మా, చక్కగా వేపాలి. పట్టుకున్న మొక్కలు అమ్మా అమ్మ చేసి వస్తాయా? చక్కగా చేప చేసిన ఓ రోజు ఇగురు, ఓ రోజు పులుసు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సగం ముక్కలు పులుసులో పెట్టుకుని సగం ముక్కలు ఇగురు వేసుకోవచ్చు. మొగుడు పిల్లలు ఉన్న వాళ్ళు శుభ్రంగా తినొచ్చాము. నేను కొంచెం తీసి ఆ ఫ్రిడ్జ్ పెడతాను రేపు పొద్దున్న. ఇప్పుడు పెట్టిన ఫ్రిడ్జ్లో పెట్టా, నీసు నీళ్ళన్నీ ఎగిరిపోతుంది చూడండి. అది చూసారా, నీసు ఎగిరిపోతాయి. ఓ కొలమాకమ్మ ముక్కలు ఎగిరిపోతాయి. అది ఒక సెగ అంటాం ఎక్కడిపోతాయి. చూసారమ్మా, నీటిలో ఎగిరిపోయింది. చక్కగా ఈ గిన్నె కారం ఉప్పు కలిపే కదా ఆ నీళ్ళు పోతున్నా. అది ఓ పోయక్కర్లేదమ్మా, అసలు మాదిరి చేప. చేప కూడా ఎక్కువ ఉడికితే ముక్క ఏమైపోతుందంటే ఇరిగిపోతుంది. చక్క సన్న సెగనే. అది సన్న సెగన చక్క వేసే దింపేటప్పుడు కొత్తిమీర వేస్తాను, మసాలా పొడి దింపేసాను, ఇక చక్క బాగుంటుంది. ఆహా, ఇవన్నీ పొట్టకాయ ముక్కలమ్మ, సౌరమ్మ చాలా బాగుంటాయి. చాలా ఎక్కువ పోయకూడదు. కాసేపు ఉన్న జన అమ్మ సెగనానికి అప్పుడు వేస్తాయి జన, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. లేదు ఇప్పుడు వేస్తే కూర అంతా కలిసిపోతుంది. దీంట్లో ఉప్పు కారం కలిపేసా, జన తర్వాత వేస్తా. అబ్బా చూసారమ్మా, చక్కగా కలపకూడదు, చక్కగా ఉడికిపోతుంది సన్న సెగ. అబ్బా బొమ్మ బొమ్మలాడిపోతుందమ్మా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జనం వదులుతారు, దీంట్లో ఉప్పు చూస్తాను, అన్నీ సరిపోయినాయి అమ్మా. ఏ క్లాస్ పని అన్నీ సరిపోయి. ఈ ఈ వదులుతా కాదు, అప్పుడు ఉప్పు కొద్దిగా తింటున్నాను, దీంట్లో కూడా ఉప్పు కలిపాలే, చక్కగా వదులుతున్నా. ఇప్పుడు ఇందాక వదిలేమనుకో జన ఏంటంటే ఈరిపోతుంది. అందుకని ఇప్పుడు ఉడికిన తర్వాత అప్పుడు చక్క ముక్క ముక్కలు కోసుకుని చితుకుతూ ఉండొచ్చు. ఇట్లా అనుకో చక్కగా ఉడుకుతుంది. ఆహా, చక్కగా ఉడుకుతుంది. కదపకూడదమ్మా, ఇది కదపకూడదు, చక్కగా ఉడకాలి. కలిపామనుకో కూరలో కలిసిపోతుంది. అందుకని అక్కడోటి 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 వేస్తున్నా. చూసారా, దీంట్లో కూడా కలిపి ఉప్పు కారం. చూసారా, అది కదపకుండా అట్లా సన్న సెగనే.
ఆహా, అది అమ్మ ఏది తింటామంటున్నా కన్ను గుమ్మ గుమ్మ ఆడిపోతుంది, తలకాయలు భారగం అంతా తగ్గిపోతుంది అంతే, శుభ్రంగా ఉంటుంది అమ్మా. అన్నీ వేసేసాను. ఉడికిన తర్వాత దింపిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర దింపుతా, పొడి మసాలా దింపుతా, అప్పుడు ఉంటుందమ్మ తింటే. దీని చేప తెల్ల చేప పొడికప్పు కాదు, చాలా బాగుంటుంది. అబ్బా గుమ్మ గుమ్మలు ఆడిపోతుందమ్మ వాసన బాగానా. చక్కగా చూసారమ్మా, ఓ కదపకూడదు, జన కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇంకో సెగరాంచేసి కొత్తిమీర మసాలా దింపుతాను. ఏ క్లాస్గా ఉంటుందమ్మా ఉడుకుడు కాను ఉడుకుడు కూర తింటే తలకాయలో ఉన్న భారగం అంతా తగ్గిపోతుంది అంతే, అంత కమ్మగా ఉంటుంది అమ్మా. అది ఇంకో సెగరాంటాం, కొద్దిగా సన్నసెగనే మగ్గుతుంది. అప్పుడు కొత్తిమీర అది వేసి పొడి మసాలా దిమ్మేస్తా దింపేస్తా. ఏడు ఏడు అన్నంలో పెట్టి తింటా చూడండి అమ్మా. అమ్మా మసాలా వేసా, చక్కగా కొత్తిమీర వేసా, చక్కగా ఈరిపోయిందమ్మా. పొడి మసాలా కూడా జిమ్మా, ఏ క్లాస్గా ఉంది ఏమని చెప్పండి అబ్బా. ఆహా, జన కూడా అమ్మా చక్కగా ఉడికింది చూసారా, ముక్కలు ముక్కలు చూడు. పొట్టకింద ముక్కలు కాదు, బాగున్నాయమ్మా, చక్కగా ఉందమ్మా. మీరు కూడా ఇట్లా వండుకోండి అమ్మా. పొడి మసాలా ఉంటాం, తలకాయలో బా భార్గం నీ అన్నీ మొత్తం దిగిపోతుంది. ఉడుకు కానం ఉడుకు కూర తింటే చాలా బాగుంది. మీరు కూడా తిని చూడండి అమ్మా. చెప్పినా తినాలి, చెప్పిన తర్వాత తినాలి తెలుస్తులా. ఆకలి మీద ఉండ వాసన అంత ఆకలిగా ఉందా అమ్మా. చాలా బాగుంది. మీరు కూడా తిని చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. Thank you thank you thank you. జన కూడా బాగా ఇష్టంగా తింటానమ్మా నేను, బాగుందా. ఆహా.